హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో గిడుగు వెంకట రామమూర్తి గారి గురించి కొన్ని వాక్యాలు చూడబోతున్నాము. తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు గిడుగు వెంకట రామమూర్తి గారు. అందుకే ఆయనను తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు అని పిలుస్తారు. రామ్మూర్తి గారు ఆగస్టు 29, 1863వ సంవత్సరం శ్రీకాకుళం జిల్లాలో జన్మించారు. రామ్మూర్తి గారు ఆగస్టు 29, 1863వ సంవత్సరం శ్రీకాకుళం జిల్లాలో జన్మించారు. ఆయన తన జీవితకాలంలో మహా ఉద్యమాలు ఎన్నో చేపట్టారు. 1880లో పర్లాకిమిడి సంస్థానంలో ఉపాధ్యాయుడుగా వృత్తి జీవితం మొదలుపెట్టారు. ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. ఆయనకు పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఎంతో ఆసక్తి. గిడుగు వెంకట రామ్మూర్తి గారు గ్రాంధికంగా ఉన్న తెలుగు భాష బోధనను సరళతరం చేస్తూ వ్యావహారికంలో బోధన ప్రారంభించారు. బ్రిటిష్ ప్రభుత్వం రామ్మూర్తి గారికి రావ్ సాహెబ్ అనే బిరుదును ఇచ్చింది. ఆయన జన్మదినమైన ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు. జనవరి 22, 1940 సంవత్సరంలో 1940న ఆయన మరణించేంత వరకు తెలుగు భాషే ఊపిరిగా ఆయన జీవించాడు. ఆయన మరణించేంత వరకు కూడా ఆయన తెలుగు భాషే ఊపిరిగా జీవించాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవి గిడుగు వెంకట రామమూర్తి గారి గురించి కొన్ని వాక్యాలు. Thank you for watching.